ఆయన ఉండేది చూస్తే రుద్రభూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి కొని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాలు తాగేది చూస్తే హాహరం ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి పైన కప్పుకున్నది చూస్తే పులి తోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ కొని ఎటువంటి మూర్తించా మంగళకరంగా ఉంటాడండి స్వామి శంకరుడి దగ్గరికి ఎవరెల్లైన పాదాలు పట్టుకోగలరు పట్టుకోగలరుల ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా పక్కనేమో మూడు కన్నులా ఓ పక్క చంద్రవంక పెద్ద జటాజూటమా ఏమందా ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువు అడగాడు కదా ఏమిటండి శివుడు ఇందుకు ఇలా ఉంటాడు అనుకుందాం అంటే చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదటి అసలు శ్రీ మహావిష్ణు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహస్తీశ్వర శతకంలో దూర్చి దిప్పి పొడిచాడు ఏమిటో స్వామి నువ్వు చూస్తే ఈ ఎలుగు తోలు ఈ బ్రహ్మకపాలం పట్టుకుని హలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు అంతగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో భాగాన్ని పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి భాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి